గుడివాక రామాంజనేయులండి నా పేరు.
ఏం చేస్తారు సార్ మీరు?
నేను నిరుద్యోగిని, చదువుకున్నానండి. నాకు ఇద్దరు పిల్లలు చదువుకుంటున్నారు.
ఓకే.
కొద్దిగా వ్యవసాయం ఉంది, అవనిగడ్డ మాది.
అదే. అంటే ఈరోజు అభివృద్ధి గురించి మాట్లాడుకుందాం. ముందుగా రాష్ట్రంలో చెప్తున్నారు, ఎక్కడ చూసినా సరే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అభివృద్ధి జరిగింది. నాడు నేడు ద్వారా ఉపాధ్యాయులకి కానీ స్కూల్స్ కానీ డెవలప్ చేస్తూ వచ్చారు. ప్రతి గ్రామం కూడా అభివృద్ధి చెందుతూ వస్తుందని చెప్పి మాట్లాడుతున్నారు సచివాలయాల ద్వారా. మరి ఎలా ఉంది మీరు చూస్తున్నారు కదా?
అభివృద్ధి ఎక్కడ ఉందండి? సంక్షేమం ఒకటే కాదు అభివృద్ధి అంటే. రోడ్లు చూడండి రాష్ట్రంలో ఎలా ఉన్నాయో. పరిశ్రమలు లేవు, పిల్లలకు ఉద్యోగాలు లేవు, జాబ్ క్యాలెండర్ లేదు. సంవత్సరానికి ఒక డిఎస్సి వేస్తా అన్నారు. ఇప్పుడు 5వ సంవత్సరంలో ఉన్నాం మనం, ఒక్క డిఎస్సి కూడా ఇలా ఈ ప్రభుత్వం. ఇంకా ఎక్కడుంది అభివృద్ధి? ఎక్కడుంది? సంక్షేమం ఒకటే కాదండి, అభివృద్ధి మామూలుగా డెవలప్మెంట్ కూడా ఉంటేనే ఆ ప్రభుత్వం సక్సెస్ అయినట్టు, రాష్ట్ర ప్రభుత్వం అనేది.
అంటే ఈరోజు మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ మాట్లాడే భాషలు ఎలా అనిపిస్తున్నాయి అసలు?
వాళ్ళండి వాళ్ళ పదవులు కాపాడుకోవడానికి మాట్లాడుతున్నారే తప్ప ప్రజా సంక్షేమం కోరి మాత్రం వాళ్ళు మాట్లాడతలేదు. గతంలో విడిపోయిన రాష్ట్రాలు ఉత్తరాంచల్, ఉత్తరాఖండ్, ఛత్తీస్గఢ్, తర్వాత తెలంగాణ, ఇలాంటి విడిపోయిన రాష్ట్రాలన్నీ రాజధానిని ఏర్పరచుకుని అభివృద్ధి పదంలో దూసుకెళ్తుంటే 10 సంవత్సరాల క్రితం విడిపోయినటువంటి మన ఆంధ్రప్రదేశ్లో ఇంతవరకు రాజధాని లేకపోవడం మన దౌర్భాగ్యం.
అదే.
గతంలో విడిపోయిన 5 రాష్ట్రాల్లో రాజధాని వెంటనే ఏర్పాటు చేసుకుని అభివృద్ధి పదంలో దూసుకెళ్తుంటే 10 సంవత్సరాల క్రితం విడిపోయినటువంటి మన రాష్ట్రంలో ఇంతవరకు మనకు రాజధాని, ఆంధ్రప్రదేశ్ రాజధాని అనేది లేకపోవడం దౌర్భాగ్యం, ఆంధ్ర ప్రజల దౌర్భాగ్యం. అది పాలకులు చేతకాంతనం అనుకోండి, వాళ్ళ స్వార్థం అన్న అనుకోండి. అది
అంటే ఇక్కడ ఈయన పరిపాలన పక్క రాష్ట్రాలు ఆదర్శంగా తీసుకుంటున్నాయని చెప్పేసి కూడా మాట్లాడుతూ ఉన్నారు ఈరోజు ఎమ్మెల్యేలు. ఏం చెప్తారు దాన్ని?
పక్క రాష్ట్రాల్లో తీసుకోవడానికి ఏముందండి? పక్క రాష్ట్రాల్లో వీళ్ళు చేసేది ఏముందండి? బటన్ నొక్కడమే కదా. అది తప్పితే ప్రజల్లోకి 5 సంవత్సరాల్లో వచ్చి, నిన్న కూడా ముఖ్యమంత్రి గారు ఇక్కడ రైతులు పరామర్శించడానికి వెళ్ళి పొలాల్లో రైతుల దగ్గర చేరువలో వెళ్ళి కష్టసుఖాలు తెలుసుకోకుండా ఒక స్టేజీ కట్టి స్టేజీ మీద నుంచి ఆయన చూసి వెళ్ళిపోయిన దృశ్యాలు మీరు మీడియా వాళ్ళు అంతా ప్రజలు కూడా చూశారు. ఇంకా వీళ్ళని ఆదర్శంగా తీసుకునేది ఎవరండి? ఏ రాష్ట్ర ఎవరు తీసుకుంటారు? ఏ రాష్ట్రం వాళ్ళు తీసుకుంటారు? ఆ రోజు మద్రాసులో తంతి వచ్చి కర్నూలులో పడ్డాం, కర్నూలులో నుంచి హైదరాబాద్లో పడ్డాం, హైదరాబాద్ని డెవలప్ చేసాం. అక్కడి నుంచి విడిపోయి వాళ్ళు వచ్చి ఇక్కడ అమరావతిలో పడ్డాం. ఆ అమరావతి కూడా రాజధాని లేకుండా చేశారు. 10 సంవత్సరాలు అయింది మన రాష్ట్రం విడిపోయి. రాజధాని ఏది?
అదే.
పరిశ్రమలు ఏవి? ఈరోజు అమరావతిని డెవలప్ చేస్తే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పిల్లలు ఉద్యోగ అవకాశాలు ఇక్కడ వచ్చి ఈ విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఈ కంపెనీలను ఒక బస్సు అనేది ఉద్యోగస్తులను తీసుకెళ్లి పిల్లలందరూ కూడా ఉపాధి పొందేవాళ్ళు. ఈ చుట్టూ కూడా ఒక బస్సు అనేది ప్రతి కంపెనీ నుండి ఒక బస్సు తిరిగేది.
అంటే ఒక సామాజిక వర్గం చెందిందే అమరావతి అనేది కూడా ఇప్పటికే ఆరోపణలు చేస్తున్నారు.
అన్ని సామాజిక వర్గాల వాళ్ళు ఉండారు సార్. వాస్తవంగా అయితే ఎకరం ఇచ్చిన వాళ్ళు ఉండారు, 2 ఎకరాలు ఇచ్చిన వాళ్ళు ఉండారు, అన్ని సామాజిక వర్గాల వాళ్ళు ఉండారు తప్పకుండా. ఒక్క సామాజిక వర్గం వాళ్ళు లేరు. వాళ్ళు ఎక్కువ ఉంటే వాళ్ళు ఉండొచ్చేమో కానీ మిగతా సామాజిక వర్గం వాళ్ళు కూడా ఎకరం ఇచ్చిన వాళ్ళు, 2 ఎకరాలు ఇచ్చిన వాళ్ళు, అర ఎకరం ఇచ్చిన వాళ్ళు కూడా ఉండారు సార్.
రైతులు.
అంటే ఈరోజు పేదవాడికి న్యాయం చేస్తున్నాను, సెంటు స్థలం ఇచ్చి అని చెప్తున్నారు, ఇల్లు కట్టుకోవడం, ఇల్లు కట్టిస్తున్నామని చెప్పి. మరి ఎలా ఉంది అసలు ఈ నియోజకవర్గంలో ఎలా ఉంది?
ఈ నియోజకవర్గంలో స్థలాలు అయితే ఇచ్చారండి, అవి పూర్తిగా అయితే కాలేదు. అవి ఉపయోగం లేని చోట ఇక్కడ నదీ ప్రవాహక ప్రాంతాల్లో, వరద వచ్చి మునిగిపోయే ప్రాంతాల్లో ఇచ్చారు. అవి కూడా అసంపూర్తిగానే ఉన్నాయి, పూర్తి కాలేదు. మీరు వెళ్ళి చూస్తే మీ మీడియా వాళ్ళకి మీకు కూడా తెలుస్తుంది తప్పకుండా.
అదే.
అది
అంటే ముఖ్యంగా చెప్తున్నారు కదా ఈరోజు రాష్ట్రం అంతటా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతున్నారు మళ్ళీ నేనే ఎందుకు రాకూడదని, మీరేమంటారు దానికి?
నేనెందుకు రాకూడదంటే ఎవరికాళ్ళు ఇప్పుడు మనిషి అనేవాడు ఆశే జీవండి, ఆశ లేకపోతే బతకలేరు. ఎవరైనా సరే గెలవాలని కోరుకుంటారు. బట్ కాకపోతే ప్రజలు నిర్ణయిస్తారు ఎవరు బాగా పరిపాలించారు, ఎవరు ప్రజలకు చేరువయ్యారు అనేది ప్రజలు నిర్ణయించి అది ప్రజలు నిర్ణయిస్తారు తప్పకుండా. మనిషి అనేవాడు ఆశాజీవి కాబట్టి ఇప్పుడు నేను అంటాను నేను గెలుస్తానని నేను చెప్తాను, కానీ అది ప్రజలు నిర్ణయిస్తారు. ఏది మంచి చేశాడో ప్రజలు వాళ్ళ విజ్ఞత ఆలోచించి ఖచ్చితంగా 2024లో మంచి తీర్పిస్తారు ప్రజలు. తప్పకుండా తెలంగాణలో ఫలితాలు ఇక్కడ కూడా ప్రభుత్వం మారి రిపీట్ అవుతాయని ఖచ్చితంగా జరిగి తీరుతుంది.
అదే.
అది
అంటే ఇక్కడ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఈరోజు ఇరిగేషన్ ప్రాజెక్ట్ అయితే పోలవరం గురించి అది ఎప్పుడు పూర్తవుతుందో ఇంకా చెప్పలేమని చెప్పేసి చేతులు ఎత్తేసిన పరిస్థితి.
అదే చెప్పబోతున్నాము. ఈయన 2019లో పాదయాత్ర చేసినప్పుడు ఏం చెప్పాడు? ఎక్కువ మంది మెజారిటీ ఎంపీలు ఇస్తే కేంద్రం మెడలు వంచేస్తా అన్నాడు. ప్రత్యేక హోదా లేదు, పోలవరం లేదు, రాజధాని లేదు, పరిశ్రమలు లేవు.
అదే.
ఇంకెలా గెలుస్తారు? ప్రజలు ఎలా మద్దతు ఇస్తారు?
అంటే ఇక్కడ గత ప్రభుత్వాలు అప్పులు చేసాయి, రాష్ట్రాన్ని నాశనం చేసి వెళ్ళిపోయాయని చెప్పేసి కూడా ఈయన ఆరోపణ.
చంద్రబాబు నాయుడు గారు దిగిపోయేటప్పుడు అంటే ప్రభుత్వంలో అప్పు ఎంతో కొంత ఉన్నమాట వాస్తవమే, కానీ ఇంత స్థాయిలో అప్పులు అయితే చేయలేదు, జరగలేదు. దాన్ని రెట్టింపు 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 తీసుకెళ్ళిపోయింది ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం. అది
అదే. అంటే ఇన్నిసార్లు కూడా ఆయన సవాళ్ళు చేస్తున్నారు, ఎంతమంది కలిసి వచ్చినా నన్ను ఏం చేయలేరు, నా వెంట్రుక పీకలేరు, 175 నావే అని చెప్పి.
అది ప్రజలు ఎవరి అది మేము అనకూడదు, అది ఎవరు తీసి కింద వేస్తారో అనేది ప్రజలు నిర్ణయిస్తారు. 24లో 8 and see కొద్ది నెలలు, ఇంకా 4 నెలలే ఉంది. అది
అంటే మీ నియోజకవర్గంలో ఎలా ఉండబోతుంది? అంటే సింహాద్రి రమేష్ బాబు గారు ఒకానొకప్పుడు సవాళ్ళు కూడా చేశారు, దాదాపు ఈ నియోజకవర్గంలో నన్ను కొట్టేవాళ్ళు ఎవరు లేరు అని చెప్పేసి, ఏమంటారు?
అదే నేను ఇందాక చెప్పానండి, ఎవరైనా సరే మనిషి అనేవాడు ఆశాజీవి కాకపోతే బతకలేడు. నేను గెలుస్తానని చెప్తాను కాబట్టి నిర్ణయం అనేది ప్రజలు తీసుకుంటారు.